ఇంకా లేవా?
ఒకటి ఉండాలి.
మేడం ఆ వంకాయ ఏ మొక్కలు?
అది లాంగ్ ఉంటుంది కదండి బ్రింజాలు.
పర్పులేనా? పర్పులా గ్రీనా?
Purple
purple.
Purple long ఉంటుంది. అదే విధంగా పెన్నాడ వంకాయ ఉంటుంది.
పెన్నాడా లేకపోతే మామూలా?
రెండు పెన్నాడ ఉంది, పర్పుల్ లాంగ్ ఉంది.
పెన్నాడ చూపించండి మేడం.
మేడం మిమ్మల్ని గుర్తుపట్టినందుకు మాకు డిస్కౌంట్ లో కూడా ఇవ్వాలి.
తీసుకోండి, ఇది అందరికీ వంద రూపాయలు. మూడు మొక్కలు కొంటే మీకు టూ ఫార్టీకి ఇస్తా, ఇరవై పర్సెంట్ డిస్కౌంట్.
మేడం పెన్నాడ వంకాయ సాప్లింగ్స్ ఉన్నాయా? ఇవ్వరా?
ఏం కావాలి?
ఒక రెండు ఇవ్వండి.
వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామా? పెన్నాడ వంగ సా సాప్లింగ్స్ ఉన్నాయట పెన్నాడ వంగ.
ఏంటిది? పెన్నాడ వంగానా ఎంత?
ఆ! పది రూపాయలకొకటి.
ఇంకొక మందారం ఉండాలండి.
ఒక్కసారి చూసి పెట్టారా? మేము షాప్
ఈ బుట్టలు అడుగుదామా ఎంత అని?
ఆ! ఎంతకు కొన్నారా?
ఇవి ఎంతకు కొన్నారండి ఇవి?
పెన్నాడ వంకాయ అంట,
ఇవి
త్రీ ఫిఫ్టీ చెప్పిండ్రు, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది.
బాగుంటాయి చూడటానికి, తినడానికి కూడా బాగుంటాయి అన్నారు.
షేప్ ఎలా ఉంటుంది?
పొడవు ఉంటాయి.
వైలెట్ కలర్ లో
క్యాప్సికమ్ ఇంకా మిర్చిలో రెండు రకాలు ఉన్నాయి. క్యాప్సికమ్ ఉంది అక్కడ మీ దగ్గర ఉంది.
మిర్చి మేడం అంటే నాకు ఏదో తెలియదు. అక్కడ మిర్చి బాగుంటాయి కదా, అక్కడ మిర్చి బాగుంటాయి.
వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకొని
వెళ్దామా?
హ్మ్.
వేడి బాగుంది.
కాదు.
అదొక
అది అది
త్రీ
ఎన్ని కావాలి?
హ్మ్.
ఈచ్ వన్ ఎంత?
నీకు ఇట్లా పెద్దది బాగా పట్టేటట్టు తీసుకోవాలి.
అదా? అదే అదే. ఆహ్, అవతల ఇదే కదా అది?
పదండి మనం వెళ్దాం, మళ్ళీ వెళ్ళిపోయారు అందరూ. మీరు నడవండి మరి.
పోదాం.
ఆ, ఇట్లానే వెళ్ళిపోయాం. అదే వాళ్ళు దిగేసి వెళ్ళిపోయారు కదా, అదే అందుకే మీరు కూడా మీరు మీరు వెళ్తే మనం కూడా వెళ్దాం.
ఇదే కదా మీరు తీసుకున్నదిది? కొంచెం ఇది వంకరగా ఉంది. అది వంకర అయ్యారు. ఆ! బావుంటది. హ్మ్. హ్మ్. ఆ మిడిల్‌లోది ఆ వామ్ వాటర్ అది కలిసి కడుపులో కొట్టుకుంటున్నాయి గుడుగుడుమంటుంది కానీ
ఉంటుందా? నాకేం అవ్వట్లే.
ఇది పడిపోయేట ఇది ఇలా మొత్తం అల్లినట్టుంది కదా! అలా నీట్‌గా ఉంది.
రావట్లేదు కానీ ఇందాక అడిగారు కదా ఆ మందారం, అది ఎవరో మందారం అడిగారు కదా.
అది ఒకసారి ఇందులోంచి పడిపోకుండా పడిపోతాయా?
ఆ! ఇట్లనే తీసుకుంటే బావుండు.
ఇట్లా ఉండాలి. అల్లినట్టుగా ఉండాలి. ఇల్ ఇలాంటిది ఉందా అండి ఇంకోటి? ఇలాంటిది పెద్దది ఇది. ఇలాంటిది.
ఇలాంటిదుందా?
లేదు, అదే
అయిపోయినాయా?
లేపుతావా గట్లా?
ఆ! అది అది చూపించండి. అదెంతది? ఇది మరి చిన్నగా ఉంది.
మరీ చిన్నగా ఉంది. ఇదైతే బాగుండేది.
హ్మ్. అక్కడ చూసాం కదా! ఇగ అక్కడిది అలాంటిది కావాలి గానీ అది కొంచెం వంకర అయిపోయింది.
ఇంకేమన్నా ఉండొచ్చు స్టాల్.
ఇంకెక్కడైనా స్టార్ ఇవి ఇందులోంచి పడిపోతాయని. ఫ్రూట్స్ గానీ ఏవైనా హార్వెస్ట్ చేస్తాం కదా! పైనుంచి అవి పెట్టుకోవడానికి. మనకంతా అదే ధ్యాస. అది బావుంది. ఇక్కడ ఒక్కటే ఉంది గానీ వంకర పోయిందిక్కడ. ఆ! షేప్ ఔట్ అయింది.
ఇంకేమో ఉండే కదా అక్కడ ఫస్ట్ లా.
ఫస్ట్‌లో ఉన్నాయి కదా! అక్కడ చూద్దాం.
ఐడియా ఉందా? దాని ఆపోజిట్ దాని ఆపోజిట్ హైటెక్
ఈడ ఏముండే ఇదే ఉంది.
మ్యాంగో ప్లాంట్స్. ఇవన్నీ ఏం జామ మొక్కలండివి?
ఈ
తైవానా? ఎప్పటి వరకు వస్తుంది మాకు ఫ్రూటింగ్?
ఇదే సిక్స్ మంత్.
సిక్స్ మంత్స్‌కొస్తదా? ఇది ఒక్కొక్కసారి సడెన్‌గా ఎందుకు స పోతూ ఉంటాయి జామలు? ఈ తైవానే ప్రాబ్లమ్ వస్తుంది. సడెన్‌గా పోతాయి. ఉన్నట్టుండి ఎండిపోతూ ఉంటాయి. అంటే రూట్‌కి ఏదన్నా అని.
అది కంపల్సరీ భూమిలోనే ప- నాటి చేసుకోండి. ఇదైతే మీరు ప్యాకెట్ పాటలో చేసుకున్నా వస్తుంది మళ్ళీ.
ఆహా!
తైవాన్ అయితే కంపల్సరీ నేలకే చేయాలి.
నేల మీద ఎయాలి. తోటలో లాభం లేదంటారా?
తోట తోటలో రాదు. అంటే వస్తుంది కొన్ని రోజుల తర్వాత ఎండిపోతుంది.
తైవాన్‌తోనే ప్రాబ్లమ్ అయితుంది. అదే వే ఇది భూమిలోనే ఏసుకుంటేనే బాగా ఉంటుందయితే తైవాన్.
మీరు ప్యాకెట్లో కూడా వేసుకోవచ్చు మీరు. తైవాన్ మటుకు మీరు
అదే తైవాన్. ఇది తైవాన్ ప్లాంట్స్ ఎట కదా ఇవి.
ఇది వేరే, ఇది వేరండి. అది తైవాన్.
ఇది ఇది తైవాన్.
ఇవండి?
ఇది విఎన్ఆర్, విఎన్ఆర్ వైట్ అండి.
విఎన్ఆర్ వైటా? ఇవి వేసుకోవచ్చా తొట్టిలో?
ఇవి వేసి ఇవి వేసుకోవచ్చు. ఇది మీకు చే- మీకు కింద పాట్లోనే వచ్చేస్తుంది
ఎంతుంది అది?
ఎంతండి ఒక ప్లాంట్?
హండ్రెడ్ రూపీస్
హండ్రెడ్ రూపీసా? అదే అదే. హ్మ్. వాటర్ పోయకనా కొంచెం డల్ డల్ అయింది. తీసుకుందామా ఇదొక ప్లాంట్?
ఉమ్.
ఇంకొకటి అది మొ- మొగ్గలున్నవి అయిపోతాయేమో అనిపిస్తుంది నాకు.
ఎన్ని చూస్తాను ఇంకొకటి
ఇంకోటి ఉందా ఇదా ఫ్రూట్ ఉన్నది?
అక్కడ ఉంది.
ఆ!
ఇవేంటి ఇవి?
అవకాడో మేడం
మీది అవును పూతొచ్చిందా అవకాడో?
ఇచ్చేసేయండి. రాలే. అదే పూత రా పూత కాదు ఆకే అది మొత్తం ఆకొచ్చింది.
అది పూత కాదా?
ఇది తీసేసుకుంటాలే నేను. తీసుకుంటారా మీరు?
హ్మ్.
ఇంకొకటి కూడా.
నేను వ పోయేటప్పుడు తీసుకుందాం. ఇప్పుడు పట్టుకొని ఏడపోతావు?
మరి ఇది ఫ్రూట్ ఉన్నవి రెండు ప్లాంట్సే ఉన్నాయి.
ఈ పక్కకు పెట్టుకుందాం. అదొద్దు. ఇగో వాడిపోయింది.
నీళ్లు పోసి ఉంచండి కొద్దిగా.
నీళ్ళున్నాయో లేదో వీళ్ళ దగ్గర.
ఇవి ఎండిపోతున్నట్టు అయితున్నాయిగా మేము ఇలా.
లేదు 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 మేడం, అలాగేం లేదు.
హ్మ్. ఇక్కడ తీసుకుంటున్నాం.
ఆ!
ఏదైనా ఒకటే మేడం.
పూత ఆ!
ఇది ఫ్రూట్ పూతున్నది అని.
అది పక్కకు పెట్టండి. మేమొస్తాం మళ్ళా.
ఏదైనా ఏదైనా ఒకటే మేడం, మంత్కి వచ్చేస్తుంది.
ఆహా! పక్కకి ఉంచుతారా? ఇది గూడా?
హ్మ్.
ఇవన్నీ తిరిగి వెళ్ళేటప్పుడు ఉంచండి.
మేము లంచ్ చేసి అవి ఏసేసి వస్తాం.
అవి ఇయ్యకండి. నేనొచ్చి తీసుకెళ్తా.
ఓకే మేడం.
హ్మ్.
ఆ, ఓకే.
ఇది బే ఇదేంటిది ఇది?
అదే బే లీవ్సే.
బేలీఫేనా?
ఆ! బిర్యానీ ఆకు. కానీ మేము పెట్టినాం అప్పుడు బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు కాకుండా అదేంటిది చెక్క ఉంటది చూడు.
ఆ! ఆ!
ఆ చెక్కదట యాక్చువల్‌గా ఇది.
అదే ఆకు ఇలా వాడి చెక్కది అది వాడతారా?
ఆ! ఆ!
ఆహాహా!
ఈ గల్లీలోకి వెళ్దామా?
ఆ! పోదాం అందులో. అబ్బా!
ఈ ఇక్కడ
అది ఇది ఒకటే.
దీనికి ఇది ఉంటే బాగుండు మీకు.
దీనికి అది ఉంటే బావుండేది.
హ్మ్.
దేనికి ఏది ఉండాలి మేడం?
ఈ హ్యాండిలు దీనికి.
ఇది ఇది అయిపోయినాయి చూసినాం.
అదే అయిపోయినాయి. అదే మేము అటు నుంచే చూసుకుంటూ ఇటొచ్చాం.
అంతసేపే ఇటొచ్చినాం ఇగ.
ఈ సందులోకి మనం వచ్చినట్టు అనిపిస్తుంది.
వచ్చినాం.
నన్నారెడ్డి ఉంటుంది మేడం. చేసి వద్దు కానీ
వద్దు. వద్దండి.
ఏమన్నా
ఆ! ఫ్లవర్స్
ఫ్లవరియా? ఫ్లవర్ ఏముంటాయి?
హ్మ్.
అదేంటిది?
దోస, దోస తీసుకున్నామా ఇప్పుడు మనం?
దోస తీసుకోలే నేను వద్దన్నాగా.
తీసుకో అదే వద్ద వద్దన్నారు.
మన ఇంట్లో వేసేవి బాగొస్తున్నాయి దోసలు.
అంతేనా?
హ్మ్. వాటర్ మిలన్ ఉంది. కుకుంబర్ అడిగారు కదా! కీరా ఇక్కడున్నది కీరా.
ఆ! కీర దోసనేనా?
హ్మ్.
అంటే ఎట్లనో ఉన్నది. ఎంత ఒక ప్యాకెట్?
వాళ్ళు ఇస్తున్నారేమో అడగరా. మనం ఇందాక వచ్చాం.
ఫైవ్ ఫార్టీ
ఎంత ఒక ప్యాకెట్?
ఇరవై రూపాయలు, మూడు వందలు
ట్వంటీయా?
ఇప్పుడు అలాంటివి కాకుండా మామూలు కొంచెం పెద్దగా ఉండేది.
ఇంకేమన్నా?
తీసుకో.
ఎంత?
ఆరు వందలు. స్ప్రే కూడా చేసుకోవచ్చు, వాటర్ కూడా.
ఇది ఉన్నదా మీ దగ్గర?
నా దగ్గర ఉన్నది.
ఉండే నా దగ్గర పోయింది.
హ్మ్. ఉన్నది. ఉన్నది. నా వంకాయలు నా దగ్గర ఉన్నవి వేసుకుంది.
ఈ బీన్స్ తీసుకున్నా.
ఆ! ఏంటది?
ఇదే మన మామూలు బీన్స్.
బీన్సేనా?
French beans.
ఆ!
స్టాండ్స్ ఎంత అండి?
ఏది కావాలో మీకు ఎనభై రూపాయలు, అరవై రూపాయలు
ఫ్రెంచ్ బీన్స్ చలికాలం బాగొచ్చేవి.
ఏమో ఎప్పుడొస్తాయో ఏమో ఇంకా నా
ఎండాకాలంలో పూర్తిగా మొక్కలు పెరుగుతున్నాయి రావట్లేదు అటు చూడు.
హోల్సేల్ రేట్ అమ్మా.
ఎన్ని రెండే విత్తనాలు ఉన్నాయా ఇండ్ల?
రెండు అమ్మా, పది పది
<chuckles> ఇంకేమన్నా? ఇండ్ల ఏమన్నా చూస్తావా?
నేనా?
అమ్మా.
ఇదేంటిది?
స్వీట్స్.
ఆహా!
ఇదదా?
అదే మన లెట్యూస్ లాగానా?
ఆ! లెట్యూస్ లాగా ఉంది గదా!
లెట్యూసేనా ఇది? ఒకసారి చూడండి.
అమ్మా ఈ మంచి పోతే కూడా వాచర్ కూడా ఉంది, వన్ ఇయర్ గ్యారంటీ అమ్మా.
ఇది లెట్యూసా?
లంబర్ ఇస్తా నీకు, ఏమన్నా రిపేర్ చేసి ఈ వాచర్ కూడా ఫ్రీ ఉన్నాయి దానికి కూడా.
చేంజ్ అయిపోతుంది.
ఇస్తారు.
లెట్యూసా అండి ఇది?
రేటు చెప్పండి మీరు.
హలో అమ్మా, నీకు ఎక్కువ పెట్టలేను, నువ్వు నమ్మకమే తీసుకో.
అని అనుకున్నాడు గానీ
ఆ, తీసుకో.
హ్మ్.
ఇప్పుడు ఇస్తాను, ఫ్రీ చేసి హోల్సేల్ రేట్ ఇస్తాను,
లెట్యూస్ తీసుకుందాం దా.
ఇదే అనుకుంటా.
నమ్మకంగా తీసుకో.
హ్మ్. చూడ్డానికి అలాగే ఉంది.
హ్మ్.
ఇచ్చాను అమ్మా.
అది కూడా చెప్పండి.
ఇదేందో మరి అతికేసిండు.
అమ్మ ఏమేమి కావాలి?
అది స్టాండ్ చెప్తాను.
ఎన్ని ఇవ్వాలి?
తీసుకొస్తాను అంటాడే.
ఎనభై రూపాయలు, అరవై రూపాయలు అమ్మా. నమ్మకం చేయను మా మీద. ఆహా, నీతోని గురువు మాకు నాలుగు గిరాకు వస్తాం, అంత నమ్మకం.
నేను కొన్ని అవి కొన్ని ఇవి తీసుకుంటాను, రెండు రకాలు వస్తాయి.
ఓకే,
ఆ! మూడు ప్యాకెట్లు ఎంత?
డెబ్బై రూపాయలు, ముప్పై, ఇరవై ఇరవై, డెబ్బై రూపాయలు.
ఇది?
ఇదెంత?
ఇవి ముప్పై, ఇవి ఇరవై.
ముప్పయా?
సార్
దేని దగ్గర తీసుకున్నాను?
ఎన్ని కావాలి
పది అలా పది అలా
అదో పది అదో పది.
తీసుకోండి. పది పది తీసుకో, పది పది మేము వస్తాం బయట. వంద రూపాయలు.
తీసుకుందామా ఎందుకా?
అదే అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
వద్దులే.
వద్దులే. రాకపోతే మళ్ళా వేస్ట్ అవుతది. హ్మ్. దీంట్లోనే ఇంకొకటి తీసుకుందాం.
ఇది మామూలు ఇది
దోస తీసుకుందాం.
హ్మ్.
एक काम करो मेरे बाबू रखो, मैं फिर बात कर लेता हूँ। एक काम करो, आप फोटो ले लो, उधर नेट आएगा तो डाल दो। आप कहीं नहीं आते पैसे, खाली उधर आए तो आ जाता था। आप फोटो ले लो, आराम से डालो। अच्छे से से
ఎంత ఫిఫ్టీయా?
అరవై రూపాయలు
ఫిఫ్టీ తీసుకో ఇక.
అంతనా?
అంతే.
అదేం పది రూపాయలకి ఎందుకు అరవై తక్కువ చెప్తాను?
మూడు తీసుకున్నా కదా.
అమ్మ మూడు
ఎంత కొట్టాలి?
లేకపోతే ఆరామ్ అరవై రూపాయలు మంచి సార్.
ఇది మంచి చూడు.
ఓనర్ నేనే కానీ సార్ ఎంతవరకు మనం తగ్గించగలము, మనం కరెక్ట్గా ఎంత పడుతుంది మళ్ళీ మీకు ఫోన్ చేయండి. నెంబర్ ఫోన్, నా నెంబర్ ఫోన్ చేయండి.
నేను అది మేము రెండు ఐదు కేజీలైనా అంటే.
ఇవన్నీ మిర్చీల రకాలండి? సీడ్సా ఇవన్నీ?
All traditional variety.
Naturally form బియ్యాలు, పప్పులు దొరుకుతాయండి. మిల్లెట్స్ అన్ని రకాలు దొరుకుతాయి.
ఆహా!
మిల్లెట్స్ ఇడ్లీ, ఉప్మా రవ్వలు దొరుకుతాయి. మిల్లెట్ సేమియా, మిల్లెట్ నూడిల్స్, మిల్లెట్ రస్క్ అవన్నీ దొరుకుతాయి. Cold Pressed oils ఉన్నాయి.
okay.
వంట నూనెలు ఉన్నాయి. నీమ్ ఆయిల్, బాదం ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ అవి కూడా ఉన్నాయి.
ఓహోహో!
లడ్డూస్ కూడా ఇవన్నీ ప్యూర్ కౌగితోనే అండ్ అలాగే డేట్స్, సెసమే ఇది.
హ్మ్.
Dates, flax seeds, dry fruits laddu చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఇటు సైడ్ మిల్లెట్స్ ఉన్నాయి.
అంటే మాకు అగ్రికల్చర్ ల్యాండ్ ఉందండి.
ఇవి మిల్లెట్స్ ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వలు, అండుకొర్రలు ఉప్మా రవ్వ, కొర్ర ఉప్మా రవ్వ, కొర్ర ఇడ్లీ
అవి
ఆహాహా!
రవ్వ అండ్
మ్యాంగోసా?
ఆ!
అక్కడ ఉన్నాయండి.
అదే ఇందాక నుంచి అందరు తిన్న. కొర్రలు ఉప్మా రవ్వ.
కొనుక్కుందామా?
ఆ! కొనుక్కున్నాం. కొర్రలు ఉప్మా రవ్వట.
ఎంతకు ఒకటి ఇస్తున్నారా మ్యాంగో?
ఇది అమ్మాయిది ఎంత?
అదా నూట నూట నలభై.
ఒకటి నో వన్ ఫార్టీయా?
వన్ ఫార్టీ. ఇది కొర్ర ఉప్మా రవ్వ ఉంది, కొర్ర ఇడ్లీ రవ్వ ఉంది, సాములు ఉప్మా ఇడ్లీ రవ్వలు దొరుకుతాయి, అండుకొర్రలు ఉప్మా ఇడ్లీ రవ్వలు దొరుకుతాయి, జొన్న రవ్వ కూడా ఉందండి.
ఆహాహా!
ఇది ఎవరు
ఓకే. ఓకే. ఇగో వీళ్ళే వీళ్ళే ఇచ్చారు.
వీళ్ళే ఇచ్చారా?
కాదు ఇవేమైనా కావాలా?
చాలా బాగుంటుంది టేస్ట్ కొర్ర ఉప్మా రవ్వ.
వద్దు, అన్ని కొన్ని కొన్న ఇంట్లో అవే కదా నాకు నచ్చేయి.
అదే. అదే. అందుకనే అడుగుతున్నా మీకేమైనా కావాలా?
ఉమ్.
అలాగే జొన్నలు, కొర్రలు, సాములు, రాగులు అన్ని దొరుకుతాయి.
హుహుహు.
వీటివి మిల్లెట్ సేమియా, మిల్లెట్ నూడిల్స్ అవి కూడా దొరుకుతాయి. Millet semiya, millet noodles, millet pasta, millet rusk కూడా ఉంది. మిల్లెట్ రస్క్ టేస్ట్ చూడండి.
అయ్యో! చాలండి ఇద్దరం హాఫ్ హాఫ్.
ఉమ్.
ఇవన్నీ కూడా
మిల్లెట్ ఊదలతో తయారు చేసిందండి ఇది. ఇది pack thirty five rupees pack.
Okay.
ఊదలది ఉంది, కొర్రలది కూడా ఉంది.
వచ్చేటప్పుడు వస్తా మేడం.
కొనుక్కుందామా మేడం ఐస్ క్రీమ్ మ్యాంగో?
ఏది నూట ఎంతటది?
నూట ముప్పై, నూట అరవై. అమృతం.
జాలే. హ్మ్.
మస్తు అమ్ముడు పోతున్నాయి అసలు.